చిన్నారుల మొహాల్లో చిరునవ్వులు చూడాలి, ఆ చిరునవ్వులో సమాజంలో కాంతులు నింపాలని ఆకాంక్షిస్తూ సేవ్ what పేరిట నీరజ అనే యువతి సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. తండ్రి మారుతి ప్రోత్సాహంతో అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 4 ఏళ్ల వరకు ఉన్న పేద పిల్లల్ని ఎంచుకొని దుస్తులు పంపిణీ చేస్తున్నారు. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని Guntur ప్రభుత్వ ఆసుపత్రిలోని చిన్నపిల్లల విభాగంలో బుధవారం నిర్వహించారు. భాష్యం విద్యా సంస్థల అధినేత Bhashyam Ramakrishna, GGH superintendent doctor Ramana SSV ఈ కార్యక్రమానికి అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడారు. తమ పాఠశాల పూర్వ విద్యార్థిని అందరికంటే భిన్నంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం శుభపరిణామమని కొనియాడారు. ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని సమాజాభివృద్ధి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. డాక్టర్ ఎస్ఎస్వి మాట్లాడుతూ గత నెల రోజులుగా నీరజ శ్రమించి 350 మందికి పైగా చిన్నారులకు నాణ్యమైన వస్త్రాలను అందజేశారని, గివ్ బ్యాక్ టు సొసైటీ నినాదంతో నీరజ చేస్తున్న కార్యక్రమాలు సమాజంలో ఎందరికో ఆదర్శమని అన్నారు. ఆమె భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. అదేవిధంగా నాది చారిటీ కాదు షేరిటీ అని స్పష్టం చేశారు. చాయిస్ ఇస్తే చిన్నారుల్లో ఉన్నతంగా ఎదగాలనే సంకల్పంగా మరింత పెరుగుతుందని, వారి మొహం సంతోషంతో నిండుతుందని తెలిపారు. వారి సంతోషం కోసం నేను కార్యక్రమాలు చేస్తూ ఉంటే నా సంతోషం కోసం నాన్న నన్ను ప్రోత్సహిస్తున్నారని నీరజ తెలిపారు. చివరిగా నీరజ తండ్రి మారుతి మాట్లాడుతూ స్వయంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే కలిగే అనుభూతిని ఆస్వాదించాలన్న అదృష్టం ఉండాలని చెప్పారు. తన కుమార్తె చిన్నతనం నుంచి సేవా దృక్పథంతో ముందుండేదని గుర్తు చేశారు. భాష్యం ప్రిన్సిపల్ హరిబాబు, ఆసుపత్రి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారి సమక్షం తెలియని వాళ్ళు నాకు తెలిసి ఎవరు ఉండరండి.
ఈరోజు నీరజ వాళ్ళ ఫాదర్ మారుతి సేవ్ what అనే ఒక కాన్సెప్ట్తో ఇక్కడ ఒక బోర్న్ వాళ్ళకి మొత్తం born babies and 0 to 9 months, 0 to 4 years వీళ్ళందరికీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానివ్వండి, స్లమ్స్లో కానివ్వండి, వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే పేదవాళ్ళు ఉంటారు అక్కడ, చిన్న పిల్లలు ఎవరైనా ఏమైనా ఇస్తే పాత బట్టలు ఇస్తారు కానీ కొత్త బట్టలు ఇవ్వరు. వాళ్ళు పాత బట్టలు తీసుకుని అట్లా ఉండాలని ఏంటి అసలు వాళ్ళు ఎందుకు కొత్త బట్టలు వేసుకోకూడదు, మంచి క్వాలిటీ బట్టలు ఎందుకు వేసుకోకూడదు అని చెప్పి ఒక కాన్సెప్ట్తో నీరజ మరి ఈ కార్యక్రమం చేపట్టింది. మరి ఈ కార్యక్రమం దాదాపుగా ఎవరు చూసి ఉండరేమో, ఎంత ధనవంతులైనా సరే ఏదో ఎట్లా డొనేషన్ ఇవ్వటమో లేకపోతే రకరకాల యాక్టివిటీస్ చారిటీస్ చేస్తారు. కానీ అమ్మాయి చారిటీ అని కాకుండా ఆ చిన్న పిల్లలకి మంచి బట్టలు ఇచ్చి వాళ్ళు ఫ్యూచర్లో అవి చూసి ఇంకా మేము కూడా గొప్ప అయ్యి ఇటువంటి మంచి బట్టలు వేసుకోవాలి, సొసైటీలో బ్రహ్మాండంగా బతకాలి అనే కాన్సెప్ట్ పిల్లల్లో తీసుకురావడం కోసం వాళ్ళ పేరెంట్స్కి కూడా అర్థమయ్యేట్లు ఉండాలనే ఉద్దేశంతో ఈ స్లమ్స్, గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరైతే చిన్న పిల్లలు, పేద పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ సొంత డబ్బులతో ఎక్కడ డొనేషన్ తీసుకోకుండా సొంత డబ్బులతో అమ్మాయి సంపాదించుకునేది కానీ వాళ్ళ ఫాదర్ సంపాదించిన కానీ తీసి వాళ్ళ అట్లా చేస్తే మరి మేమేమైనా డొనేట్ చేయొచ్చు అంటే అట్లా వద్దండి, మమ్మల్ని చూసి మీరు కూడా చేయండి ఈ పని అనే కాన్సెప్ట్తో ఆ అమ్మాయి మొదలుపెట్టింది ఇది. మరి దీనికి మరి తీసుకొని అందరూ ఎక్కువ మంది దీనికి ఇన్స్పిరేషన్గా తీసుకొని సొసైటీలో ఇటువంటి మంచి పనులు, అంటే ఈ ఒక్క పనేనే కాదు, చాలా పనులు చేసే వాళ్ళు ఉంటారు, కానీ ఈ అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది ఇది కాబట్టి ఇటువంటి పనులన్నీ చక్కగా చేయాలని మరి అందులో అమ్మాయి భాష్యం స్టూడెంట్ అవ్వటం నాకు చాలా గర్వకారణం. మా స్టూడెంట్స్కి మరి మా ప్రిన్సిపల్ హరిబాబు ఉంటాడు, ఇటువంటివన్నీ నేర్పుతాం మేము సబ్జెక్ట్తో పాటు. మరి దాంట్లో నుంచి ఒక చిన్న ఆలోచన కూడా పుట్టి ఉండొచ్చు. మరి అందులో కాన్సెప్ట్, వెరైటీ కాన్సెప్ట్ వచ్చింది ఇది. జనరల్గా ఎవరైనా ఎక్కువ మంది ఇంకా ఇంకా పంచవచ్చు అనుకుంటారు, కానీ ఈ అమ్మాయి తీసుకున్న కాన్సెప్ట్ పేద పిల్లలకి, చిన్న పిల్లలకి మంచి బట్టలు, ఆర్గానిక్ క్లాత్. మళ్ళీ చూడండి ఇటువంటివన్నీ ఇంత కాస్ట్లీ మనం కూడా వేసుకుంటాం లేదు డౌట్ నాకు. అటువంటిది మరి ఏమి తెలియని పిల్లలకి, చిన్న పిల్లలకి, ఏమి లేని వాళ్ళకి అటువంటి కాస్ట్లీ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్లో కానీ ఆ పిల్లల ముఖంలో ఆనందం చూడటం కాన్సెప్ట్ తీసుకుందంటే మరి అటువంటి అమ్మాయి మా స్టూడెంట్ అవ్వడం మాకు కూడా చాలా గర్వకారణం. మరి దీనికి ఈరోజు ఈ జీజీహెచ్లో Guntur జనరల్ హాస్పిటల్లో మరి మన సూపరింటెండెంట్ గారు ఎస్ఎస్వి రమణ గారు దీన్ని ప్రోత్సహించి మరి ఈ అమ్మాయికి మంచి అవకాశం కల్పించి సర్వీస్ చేసే అవకాశం కల్పించిన మరి స్టాఫ్ అందరికి కూడా మరి అందరికీ నమస్కారం తెలుపుతూ వీళ్ళకి మరి దేవుడు మంచి అవకాశాలు కల్పించాలి ఇటువంటి అనేది ఈ నీరజ అండ్ వాళ్ళ ఫాదర్ మారుతి గారికి అందరికి కూడా ఇటువంటి ఇన్స్పిరేషన్ ఇంకా ఎక్కువ మంది తీసుకునే విధంగా వాళ్ళ కాన్సెప్ట్ ఏదైతే తీసుకున్నారో అది సక్సెస్ అవ్వాలి, వాళ్ళ హ్యాపీనెస్ సొసైటీ హ్యాపీనెస్ అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నీరజాకి మరొకసారి thank.
ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఏంటంటే, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 4 ఏళ్ళు, 9 ఏళ్ళు ఇలా ఇక్కడ పీడియాట్రిక్ వార్డులో ఉంటారు వాళ్ళు. ఇక్కడ పీడియాట్రిక్ వార్డు అంటే ఆల్మోస్ట్ 10 ఏళ్ల వరకు కూడా ఉంటారు. అలాగే ఎన్ఐసియు, పిఐసియు ఉంటాయి. నియోనేట్ అంటే అప్పుడే పుట్టిన పిల్లలు కూడా ఇక్కడ ఉంటారు. వీళ్ళందరికీ గత 2-3 నెలలుగా ఎంతో ఎక్సర్సైజ్ చేసి, ఎంతో ఇక్కడ స్టడీ చేసి, శ్రమించి సేవ్ ఆర్ట్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని ఇక్కడ మిస్ నీరజ అనే ఒక అమ్మాయి, వాళ్ళ ఫాదర్ మారుతి అని వారు, ఈ అమ్మాయి నీరజ భాష్యం స్కూల్లో చదువుకున్నారు. మన పక్కనే వాళ్ళ రోజున భాష్యం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అధినేత భాష్యం రామకృష్ణ గారు కూడా ఉన్నారు. వారు స్టిమ్యులేట్ చేస్తే ఈ నీరజ ఇవాళ సేవ్ ఆర్ట్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని గివ్ బ్యాక్ టు సొసైటీ అనే పందాలో అప్పుడే పుట్టిన పిల్లలు ఎవరిని ఏమీ అడగలేరు, నోరు లేని పసిపిల్లలు వారు, వారికి మనమే వారి దగ్గరికి వెళ్ళి ఆర్గానిక్ బట్టలు ఎంత మెత్తగా ఉంటాయి, అవి చాలా కాస్ట్లీ కూడా, అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్, అవి తీసుకొచ్చి దాదాపు 3 నెలల నుంచి వాళ్ళు ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉంటారు, ఇక్కడైతే నియోనేటల్ వార్డు ఉంది, పీడియాట్రిక్ వార్డు ఉంది, యాంటీనేటల్ వార్డు అంటే అప్పుడే పుట్టిన తల్లి పిల్ల ఇద్దరు అక్కడ ఉంటారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు శ్రమించి వాళ్ళ ఫాదరు తను నీరజ కూడా శ్రమించి వాళ్ళకి సైజెస్ అన్నీ తీసుకొని ఏజ్ ప్రకారం ఇక్కడ ఎన్నో బట్టలు తీసుకొచ్చారు. దాదాపు 350 మంది పిల్లలకి. వాళ్ళకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ తరఫున, మా స్టాఫ్ తరఫున ఇక్కడ ఇవాళ ఝాన్సీ గారు ఉన్నారు, పీడియాట్రిక్స్ ఇవాళ ఇన్ఛార్జ్ మేడము, వారు కూడా ఉన్నారు ఇక్కడ. వారి సమక్షంలో ఈ పిల్లలందరికీ కూడా ఇవాళ బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ నీరజ చక్కగా మంచిగా దేవదేవుడు అమ్మాయికి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చి పెళ్లి చేసుకుని ఇలాంటి పిల్లల్ని కానీ వాళ్ళకు కూడా అద్భుతమైన
ఎన్డబ్ల్యూ అంటే ఇవన్నీ.
అలా మంచిగా ఎంతోమందికి ఇంకా ఎంతోమంది పిల్లలకి ఇవ్వాలి. అప్పుడు అమ్మాయి ఇంకా సంతోషంగా ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే అమ్మాయి చిన్నారుల ముఖం మీద చిరునవ్వులు చూడాలని ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తుంది. దేవుడు ఒక్కోళ్ళని ఒక్కొక్క అందుకు సృష్టించాడు. ఆ సృష్టిలో భాగంగా నీరజని ఎందుకు సృష్టించారు? ఎందుకంటే ఆవిడ అనుకున్నది ఏంటంటే ఈ స్లమ్స్లో కానీ, అనాథాశ్రయాల్లో కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ఇలాంటి పిల్లలు ఉంటారు. వాళ్ళు పేద పిల్లలు అయి ఉంటారు. వారికి నోరు తెరిచి అడిగే అవకాశం ఉండదు. అలాంటి వారికి మనమే ఇవ్వాలి. వాళ్ళు చక్కగా బట్టలు వేసుకోవాలి. వాళ్ళు దీన్ని ఒక అలాగే మిగతా సొసైటీ కూడా వీళ్ళని తీసుకొని ఒక స్టిమ్యులేషన్గా తీసుకొని వాళ్ళకి డొనేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు ఇలా ఇంకా బాగా చేస్తారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళు రూపాయి ఎవరిని అడగలేదు. అలాంటి గొప్ప మనసు నీరజది. సో నీరజ ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, పోను పోను పిల్లలకి బట్టలు కాకుండా పుస్తకాలు అలాంటివి, కామిక్ బుక్స్ అలాంటివి కూడా ఇచ్చి పిల్లల్లో మంచి చైతన్యం తీసుకురావాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే వీళ్ళు భావి భారత పౌరులు. ఈ పిల్లలంటే మనకి వాళ్ళు నెక్స్ట్ జనరేషను, వాళ్ళని జాగ్రత్త చూసుకుంటే భారతదేశం అంతా బాగుంటుందనే కాన్సెప్ట్ నీరజ తీసుకుంది. గివ్ బ్యాక్ టు సొసైటీ అనేది అమ్మాయి చిన్నప్పుడే ఎంబీఏ చదువుకున్న ఈ అమ్మాయి మన జనరల్ హాస్పిటల్ని మన ఈ పిల్లలకి ఇక్కడ ఇవ్వడానికి ఎంచుకున్నందుకు నేను అమ్మాయికి వాళ్ళ ఫాదర్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే భాష్యం రామకృష్ణ గారు వాళ్ళ స్టూడెంట్ అవ్వటం వల్ల ఈ జీజీహెచ్లో అయితే ఇది బాగుంటుంది ప్రోగ్రామ్ అని వారు కూడా ఇక్కడికి రావటం, వారు ఎంతో బిజీగా ఉంటారు, వారి టైంని వెచ్చించి ఇక్కడికి వచ్చారు వారికి కూడా. ఎందుకంటే వాళ్ళ స్టూడెంట్స్ కూడా తీసుకొచ్చారు. భాష్యం మెడెక్స్లో చదువుకున్న మెడికల్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చారు, మన చుట్టూతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎంతోమంది ఇక్కడ ఈ కాలేజీలో Guntur మెడికల్ కాలేజ్ చదువుకున్నారు. ఈ చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి వచ్చి వారందరూ కూడా భాష్యం మెడెక్స్లో చదువుకొని ఇక్కడ చదువుకోవడం అంటే రూపాయి ఖర్చు పెట్టకుండా ఇక్కడ గవర్నమెంట్ సీట్ ఫ్రీగా కొట్టడం అంటే అది భాష్యం విద్యా సంస్థలకే సాధ్యం అన్నట్లుగా జరిగింది. అలాంటి ప్రోగ్రాం ఇక్కడ భాష్యం రామకృష్ణ గారి సమక్షంలో, నీరజ వారి ఫాదర్ మారుతి గారి సమక్షంలో ఈ పిల్లలందరికీ నేను సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు నా చేతుల మీదకి ఇవ్వటము చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఈ నీరజ ఎన్నో చేయాలని, ఆ అమ్మాయికి ఎన్నో బ్లెస్సింగ్స్ ఉంటాయని, పేద పిల్లల బ్లెస్సింగ్స్ ఎన్నో ఉంటాయని, తను కూడా ఈ సొసైటీకి ఇంకా బాగా గొప్పగా సర్వీస్ చేయాలంటే ఆ అమ్మాయి కూడా మంచిగా తన జీవితంలో ఎన్నో శిఖరాలు అందించి ఇలాంటి ఇంకా గొప్ప గొప్ప కాన్సెప్ట్స్ తీసుకొని ఈ సొసైటీకి సర్వీస్ చేస్తూ ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాను. మేము కూడా జాయ్ ఆఫ్ గివింగ్ ఇన్స్టాంట్లీ అని ఒక కార్యక్రమం, జోగి అనే ఒక కాన్సెప్ట్ చేశాను నేను పిల్లల గురించి. సో అప్పుడు మేము పిల్లలకి చాలా ప్రోగ్రామ్ చేశాము. అలాంటిది నాకు వాళ్ళు గుర్తొచ్చింది గివ్ బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్లో మనకి ఈ నీరజకి, వాళ్ళ ఫాదర్ మారుతి గారికి, అలాగే ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడానికి ఒక కార్యాచరణ రూపొందించిన భాష్యము విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ గారికి, మా ఝాన్సీ గారికి, అట్లాగే ఇక్కడున్న గ్రేడ్ 1 సూపరింటెండెంట్, నర్సింగ్ సూపరింటెండెంట్ గంగమ్మ గారికి, మిగతా నర్సింగ్ సిబ్బంది అందరికీ కూడా ఈ ప్రోగ్రాము సక్సెస్ అయ్యేలా చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మిగతా పిల్లలందరికీ కూడా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. చాలామందికి మేము ఇచ్చాము. Thank you Neeraja and Maruti గారు, thank you Bhashyam Ramakrishna గారు, thank you so much.
Save What is a social initiative అండి. నేను యూజీలో ఉన్నప్పటి నుంచి ఆర్ఫనేజెస్కి వెళ్ళి ఇట్లా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి పిల్లలతో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి తెలిసింది ఏంటంటే వాళ్ళు ఎవరికి చాయిస్ ఇవ్వరు. చాయిస్ ఇస్తే వాళ్ళకి డిగ్నిటీ ఇచ్చినట్టు. ఎవరు ఇక్కడ అందరు డబ్బులు ఇస్తారు కానీ వాళ్ళకి డిగ్నిటీగా వాళ్ళ చాయిస్ ఎవరు ఇవ్వరు. సో నేను అది గుర్తించాను. దాని తర్వాత మా ఎంబీఏ చేశాను. ఎంబీఏ చేసినప్పుడు then ఇంటర్న్షిప్ చేశాను ఒక ఎన్జిఓలో. Then I got to know there is the missing link between the happiness when you donate to some people. Okay, మనం డొనేట్ చేస్తాం కానీ we don't know that what is going on and you'll miss the very good feel. Money ఇస్తారు but you don't know the satisfaction. So ఈ సేవ్ what నుంచి ఎవరైనా ఇట్లా షేర్ చేద్దాం అనుకుంటే they can say us, we'll facilitate for them. ఇప్పుడు దాకా చేసిందంతా మా ఓన్ ఫండ్స్తో చేసాము, because we can't say to do something without doing with our selves. అంటే చెప్తారు కదా, do it before you preach అని, అలాగా. So I did with our own funds. And మా డాడీకి కూడా first of all he is not into this. So ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనకి ఆ ఏరియాలోకి తీసుకెళ్ళాక he understood like what is this, like how it feels అని. సో ఇది అందరికీ తెలిస్తే అందరు ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. Save What mainly 0 to 4 years వాళ్ళకి న్యూ క్లోత్స్ ఇస్తాం. వాళ్ళకి జనరల్గా వాళ్ళకి అసలు బట్టలే ఉండవండి అక్కడ, హాఫ్ డ్రెస్డే ఉంటారు. ఏ స్లమ్కైనా ఏ ఆర్ఫనేజ్కైనా వెళ్ళండి, వాళ్ళ చాయిస్ ఇవ్వరు, వాళ్ళ సైజ్ ఇవ్వరు. So Save What is first of its world kind అనమాట. వాళ్ళకి మనం వాళ్ళ చాయిస్ ఇస్తాము, వాళ్ళ సైజ్ ఇస్తాము. ఎందుకంటే నాకు వాళ్ళ హ్యాపీనెస్ నాకు నచ్చింది, వాళ్ళ స్మైల్ నాకు నచ్చింది, అది చూసి నేను హ్యాపీగా ఉండడం మా డాడీకి నచ్చింది కాబట్టి నాకు సపోర్ట్ చేశారు. సో మీరు కూడా అందరూ వచ్చి జస్ట్ మనీ ఇవ్వడం కన్నా come and participate in that, డైరెక్ట్గా వచ్చి ఇవ్వండి వాళ్ళకి మీ చేతితో, మీకు కూడా హ్యాపీనెస్ తెలుస్తుంది. That's how there will be fraternity developed in the society lot more than you know. Just money ఇవ్వకండి ఎవరికి, just go and participate in that and we will facilitate for that if you are interested for that. మేము ఎవరిని ఆబ్లిగేట్ చేయమండి, రండి చేయండి అని ఎవరిని ఆబ్లిగేట్ చేయం. మీకు నిజంగా మీకు మనసు ఉండి మీకు కూడా చేయాలి అని అనిపిస్తేనే will facilitate for you, అది ఎవరికైనా కానీ. అండ్ I wish charity కాదు, it should be known as sharity. Because ఎక్కడ డిస్క్రిమినేషన్ నాకు నచ్చదు, ఎక్కడ డిస్క్రిమినేషన్ చూపించకూడదు. నేను గివర్ని, మీ టేకర్ని, ఇలాంటి ఎక్కడ ఉండకూడదు సొసైటీలో. We are growing and ఇంకా పాత పాత కాలంలాగా నేను ఇచ్చేవాడిని నువ్వు తీసుకునే వాళ్ళని ఇట్లా ఎక్కువ తక్కువ నాకు నచ్చవు. So do anything with non discrimination and also with dignity. డిగ్నిటీతో ఇవ్వాలంటే వాళ్ళకి చాయిస్ ఇవ్వాలి. మనకు నచ్చింది కూడా మనకు చాయిస్ ఇస్తేనే మనకు నచ్చింది నచ్చుతుంది. ఏదో తెచ్చి ఇచ్చేస్తే ఎవరికి నచ్చదు.
సో అట్లాగే మేము వాళ్ళకి చేస్తుంది కూడా అదే. Everyone deserves the best, I believe that, and we're giving hope for them. Undeserved కమ్యూనిటీస్కి, BPL ఫ్యామిలీస్కి. అండ్ 0 to 4 అనేది గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి కూడా ఏం రావు వాళ్ళకి. So we have concentrated on that. 0 to 4 years వాళ్ళకి we're keeping our concentration on that. And మేమేం చెప్తున్నామంటే సొసైటీకి, ఎవరికైనా 0 to 4 అని కనిపిస్తే do something for them, or if you want to do, మేము ఒక ట్రాన్స్పరెంట్ మోడల్ని బిల్డ్ చేస్తున్నాము అందరికీ. You can come and participate in this and we'll facilitate for that. మేము ఏదైనా ట్రాన్స్పరెంట్గా చేస్తాము. ఇది ఓన్లీ నా హ్యాపీనెస్ కోసమే చేస్తున్నాను and it's pure emotion for me. నాకు నచ్చింది, వాళ్ళ స్మైల్స్ నచ్చి చేస్తున్నాను అంతే. సో ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా they like that, they have the same mind, so వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు అంతే. That's it. మేము వెళ్ళి స్లమ్కి వెళ్ళి ఒక వన్ వీక్ కానీ ఇంకా మోర్ దెన్ వన్ వీక్ కానీ మేము అక్కడ వర్క్ చేస్తామండి. We'll go there, we'll అంటే ఇప్పుడు 4 ఇయర్స్ వాళ్ళందరూ ఒకే సైజ్ ఉండాలని లేదు. కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది లావుగా ఉంటారు. స్లమ్స్లో మోస్ట్లీ సన్నగానే ఉంటారు ఉన్న ఏజ్ కన్నా. So we'll go there, we'll research అనమాట, what is their size, and we'll ask them నీకు ఏ కలర్ ఇష్టం అని అడిగి we'll give them అనమాట. మా డాడీకి దీంట్లో I mean garments ఇవ్వగలం కాబట్టి we're doing that. We want do other things also in future, anything for the undeserved communities children అనమాట. మెయిన్లీ ఫర్ the kids చేద్దాం అనుకుంటున్నాము. We're going for Pampers, I mean diapers, something like that, but yeah, we'll give for free for them. And ఎవరికైనా ఇట్లాగా నచ్చితే they can come and we will facilitate for them. So it has like these four pieces and one towel ఉంటుందండి వాళ్ళకి, మస్లిన్ టవల్ అని. These all are organic cotton అండి, and these are also export quality. You can find these outside అండి. ఇంత మంచి quality you can find it, but these are more expensive. ఎందుకు ఇస్తున్నామంటే I believe everyone deserves the best. I don't have any నా discrimination feeling, and we Gen Zs don't have any discrimination feeling. We feel everyone is equal. That's how we treat everyone. So I believe that these are the organic cottons and this is the muslin cotton. ఇంత మంచి ఎందుకు ఇస్తున్నారు అంటే డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుందండి వాళ్ళకి ఎక్కువ. ఇప్పుడు మేము ఇచ్చే వాళ్ళకి వన్ ఇయర్ కూడా రావచ్చు మంచిగా వాడుకుంటే. మీరేదో ఇస్తే అక్కడ అన్ని చినిగిపోయి ఇస్తారు అండ్ వాళ్ళ సైజ్ కాదు, వాళ్ళకి అసలు హోప్ ఉండదు లైఫ్ మీద. ఇట్లాంటివి ఇస్తే వాళ్ళకి కూడా మనం కూడా ఏమైనా చేయాలి, మనం కూడా ఇట్లాంటివి కొనుక్కోవాలి పెద్దయ్యాక, మనల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఉన్నారు అని. That's how they feel. That's how fraternity develops in the society. ఇది ఒకసారి చూస్తే, I don't know how you feel in camera. ఇది మీకు బయట నార్మల్ టవల్ కూడా మీకు ఇలా ఎక్కడ కనిపించదు మీకు. ఎక్కడ ఎవరికి ఇచ్చినా, to the very very big leaders and big big business mans also, they can't find this అనమాట. Even if they can find this, no one will share this, I can say that. So we're sharing this, and this is the muslin cotton. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది బేబీకి. ఎవరికైనా ఇస్తే వాళ్ళకి పిల్లలు లేకపోయినా మాకు కావాలి అని తీసుకున్నారు, అంత నచ్చింది. ఫ్రెండ్స్కి చూపిస్తే ఇలాంటి ఇస్తున్నారా అని they have shocked. And so Save What అనేది we'll give the best for the undeserved communities or anyone who will need.
సో ఇలాంటి ఇస్తాం, ఇట్లాగా 4 to 5 pieces ఇస్తాము. ఒక 0 to 3 months and 3 to 6 months, 6 to 9 months and one towel, ఇట్లా ఒక 5 పీసెస్ వస్తాయి మొత్తం సెట్లో. So they can use for one whole year. మేము ఇట్లా అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేద్దాం అనుకుంటున్నాం ఇంకా నుంచి. Slum areas and government hospital ఏదైనా కానీ we'll research and we'll give అండి. సర్వే చేశాకే ఇస్తాము. ఎక్కడ వేస్ట్ చేయం ఫండ్స్ మేము. We'll only give for who are actually in need. ఎక్కడ మేము వేస్ట్ చేయం అంతే. కొంతమంది అనవసరంగా ఉన్న వాళ్ళు కూడా వస్తారు, but we'll give them. But our focus is on ఎవరికి అవసరమో వాళ్ళకి చేరాలి, ఇది చేరాలి వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి. మెయిన్లీ అయితే చిన్నపిల్లలకి అండి. చిన్నపిల్లలకి చాలా అవసరాలు ఉన్నాయి. Okay, they need books also and so many other things also ఉన్నాయి for the complete wellness development also. So we're going to, మాకు మేమైతే for now we're done with this. Like <laughs> మా ఫండ్స్ అన్ని we have used already. Like we have shared more than 12,000 pieces, about to share 5,000 already share చేసాము. ఇట్లా సేమ్ ఇనిషియేటివ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా నచ్చి he have launched in his Janasena page. Yeah, అంటే ఆయన కూడా ఆయన ఓన్ మనీతో చేస్తారు కాబట్టి మేము కూడా మా ఓన్ మనీతో చేస్తాం కాబట్టి అలైన్ అయింది. So that's how he launch. మేము అడగలేదు, but he launched it. We just met him. So దాని తర్వాత we got everyone is asking, Nara Lokesh గారిని అడిగినా కానీ they are saying, how are going to scale this? So we're building a system అండి, లైక్ ట్రాన్స్పరెంట్ సిస్టమ్. ఇప్పుడు మీరు వచ్చి మీరు షేర్ చేస్తే you can know me piece ఎక్కడికి వెళ్ళింది, ఎవరికి వెళ్ళింది అని you can know. We're using some technology in it, like NFC technology. So ఏదైనా కానీ we'll do it transparent and we'll do it only for the needy and we'll do the best for them. That's a goal. It can be anything, not just clothing. It can be anything, anything what they need.
మా పాప ఫస్ట్ నుంచి కొంచెం కైండ్ హార్టెడ్ అండి ఫస్ట్ నుంచి. సో చిన్నప్పుడు కూడా పెట్స్ కానివ్వండి, చిన్నపిల్లలు కనిపించినా కూడా చాలా ఎగ్జైట్ అయ్యేది, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనుకునేది. సో అట్లాగే కాలేజీలో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి బర్త్డేస్ ఆర్ఫనేజ్లో చేసుకునేది. అప్పుడు వాళ్ళ నవ్వులతో తను బాగా ఇన్స్పైర్ అయింది. ఇన్స్పైర్ అయ్యి ఆ నవ్వులు రిపీటెడ్గా కావాలనుకుంది. తర్వాత తను గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసేటప్పుడు ఒక ఎన్జిఓలో 3 మంత్స్ ఇంటర్న్ చేసింది. ఇంటర్న్ చేసినప్పుడు తను అబ్రాడ్ నుంచి కూడా ఫండ్స్ చాలా కలెక్ట్ చేసింది. కాకపోతే తను అక్కడ నోటీస్ చేసింది అంటే ఒక లింక్ మిస్ అయిపోయింది అనమాట. డబ్బులు ఇస్తారు కానీ వాళ్ళ ఎంజాయ్మెంట్ చేయలేరు, చూడలేరు అనమాట. ఇప్పుడు ఎవరికైనా మనకి వాళ్ళు కోరుకుంది మన చేతిలో పెట్టామనుకోండి, వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం, ఆ స్పార్కు ఎక్కడో ఉండి అమెరికాలో డబ్బులు ఇస్తారు. మనం ఇక్కడ ఒక సంస్థ మనం నడుపుతాం అనుకోండి, మనం నమ్ముతూ 1 లక్ష 2 లక్షలు ఇచ్చారనుకోండి, వాళ్ళు డబ్బులు ఇచ్చిన ఆనందం ఉంటుంది కానీ కళ్ళలో పిల్లల కళ్ళగా అంటే కనిపించే ఆనందం కానీ ఎవరు చూడలేరు అనమాట. ఆ లింక్ మిస్ అయిపోయింది. అంటే చాలామంది చేస్తారు టైం కుదరక. కాకపోతే తన ఐడియా ఏంటంటే డబ్బులు ఇస్తంతో పాటు ప్రతి వాళ్ళు కూడా కొంచెం టైం కేటాయించండి డైరెక్ట్గా చేయడానికి. దానివల్ల సొసైటీలో ఫ్యాటర్నిటీ డెవలప్ అవుతుంది. అంటే మనకు కూడా ఉన్నారు చూసే సొసైటీ, మన కూడా అంటే కొంచెం లో లెవెల్లో ఉన్నాళ్ళు కానీ లేకపోతే ఒక స్లమ్స్లో ఉన్న అంటే సొసైటీ మన గురించి కూడా ఆలోచిస్తుంది అనే ఒక భావం స్టార్ట్ అవుతుంది. సో మనం డైరెక్ట్గా చేసినప్పుడు వాళ్ళు నిజంగా వాళ్ళ అవసరాలు ఏమున్నాయి, బట్టలే ఉన్నాయా లేకపోతే ఇంకేమున్నాయి అర్థమవుతుంది. ఇప్పుడు దాకా మనకి అందరూ పెద్దలు ఏం చేసేవాళ్ళంటే అన్నదానం అన్నదానం అన్ని దానాలు గొప్పదానం అని చెప్తాం వల్ల వాళ్ళందరిలో అవేర్నెస్ పెరిగింది. కొన్ని స్లమ్స్ మేము రీసెర్చ్ చేసడానికి వెళ్ళినప్పుడు, వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడానికి అక్కడ కనుక్కోవడానికి వెళ్ళినప్పుడు మేము చూసింది అంటే, ఒక రోజున వాళ్ళకి 3-4 చోట్ల నుంచి కూడా ఫుడ్ వస్తుంది, కానీ బట్టలు ఉండట్లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఏంటంటే అవసరానికి మించి ఫుడ్ దొరుకుతుంది ఒక్కోసారి, ఒక్కోసారి దొరకట్లేదు. బట్టలు అయితే అసలు ఉండట్లేదు. 0 to 4లో అయితే అసలు చిన్నపిల్లలకి బట్టలు ఉండట్లేదు. సో వాళ్ళని చూసి తను చలించిపోయి మనం అందరికీ కాకుండా 0 to 4లో ఇద్దామని ఒక కాన్సెప్ట్తో ముందుకు వచ్చింది. తను ఏంటంటే డబ్బులు చాలా అవుతాయమ్మా అంటే, నా కోసం ఏదో దాచుంటావు కదా, ముందు ఆ డబ్బులు ఖర్చు పెట్టు, ఏం పర్వాలేదు అని చెప్పి నాకు ఒకరాగా అంటే వేరేగా నన్ను కన్విన్స్ చేసి నన్ను దీంట్లో తీసుకొచ్చింది. మేము as a part and parcel of this already మేము ఒక 5,000 పీసెస్ అందరికీ ఇచ్చున్నామండి. ఒక 12,000 పీసెస్ రెడీ ఉన్నాం ఇప్పుడు చేయడానికి. మేము ఇప్పుడు ఎంచుకుంది కూడా జీజీహెచ్లో ఎంచుకున్నాం, ఎందుకంటే బిలో పావర్టీ లేని వాళ్ళందరూ కూడా జీజీహెచ్ వచ్చి జనరల్గా చేయించుకుంటారు డెలివరీస్. కానీ వాళ్ళకి ఏంటంటే మంచి క్లాత్స్ ఇద్దామని ఒక ఐడియాతో the best cloth అన్ని కూడా మనం సర్వే చేసుకొని కలెక్ట్ చేసాము. మేము జనరల్గా ఎలా చేస్తుంటే ఒక స్లమ్కి వెళ్ళినా కూడా అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎలా ఉన్నారు, సన్నగా ఉన్నారు, లావు ఉన్నారు, ఆడపిల్లలు ఎంత, మగపిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలి, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర డేటా తీసుకొని కలెక్ట్ చేసుకొని ఒక ఫైన్ మార్నింగ్ 4:35 కలిపి ఒక వార్డ్రోబ్ పెట్టి సెలక్షన్ ఇస్తాము. కానీ ఇక్కడ చిన్నపిల్లలకి మనం సెలక్షన్ ఇవ్వలేము, వాళ్ళకి తెలియదు కాబట్టి మనమే ఒక బాక్స్లో సెలెక్ట్ చేసి ఒక 4-5 పీసులు కలిపి వచ్చేసి ఒక బాక్స్లో పెట్టి ఇస్తున్నామండి. ఇక్కడ ఏంటంటే మనం చెప్పేది ఏంటంటే everybody deserves the best. జనరల్గా అందరూ ఏంటంటే బట్టలు అనేటప్పటికీ సెకండ్ హ్యాండ్ గూడ్స్ ఇస్తూ ఉంటారు, వాటిని ఎలాగా పారేయలేక లేకపోతే ఇస్తారు, దాంట్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. బేసిక్గా చిన్న 0 to 4 పిల్లలకి వాడిని బట్టలు ఇవ్వడం వల్ల వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు, ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫెక్షన్ అనుకోండి, ర్యాషన్ కింద వచ్చే ఛాన్స్ ఉంటాయి. అదిగాక మేము అబ్జర్వ్ చేసిన తను 1.5 ఇయర్ నుంచి చేస్తుంది ఈ షేరింగ్ యాక్టివిటీ స్లమ్స్లో చేస్తుంది. అబ్జర్వ్ చేసింది ఏంటంటే 0 to 4లో బట్టలు ఉండట్లా, ఉంటే ఏదో ఒక పైన కింద ఏదో ఒకటి ఉంటుంది తప్ప కొంతమందికి అసలు ఏముండవు. సో తన ఉద్దేశం కూడా అంటే సొసైటీకి 0 to 4లో చాలా అవసరం ఉంది. 0 to 4లో అన్న పిల్లలకి బట్టలు లేకుండా ఉంటున్నారు, మీకు కుదిరితే వాళ్ళకి మీరు చేయండి అనేది తన కాన్సెప్ట్ అండి. బేసిక్గా స్టార్ట్ అయింది ఏంటంటే అందరికీ ఇచ్చేది, కాకపోతే గమనించింది అంటే 0 to 4లో అస్సలు బట్టలు ఉండట్లేదు బయట స్లమ్స్లో. దయచేసి అన్నదానంతో పాటు ఇలాంటివి కూడా దానం అని మేము అనమండి, కాకపోతే అందరికీ అర్థమయ్యే భాషలో మనం కూడా దానం అంటున్నాము. తను ఏమంటదంటే షేరింగ్ అంటది. తన ఉద్దేశం కూడా ఫ్యూచర్లో అందరూ ఇలా పార్టిసిపేట్ చేస్తూ మొదలు పెడితే కనుక చారిటీ కాస్త షేరింగ్ అవుద్ది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా కార్పొరేట్ షేరింగ్ రెస్పాన్సిబిలిటీ అనేది తన ఉద్దేశము. సో మరి భగవంతుడు ఎక్కడ దాకా తీసుకెళ్తారో తెలియదు, మా ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఇది సార్, thank you. ఈ అవకాశం మాకు ఇచ్చినటువంటి రమణ సార్ కానీ, రామకృష్ణ గారు సార్ కానీ, మొత్తం స్టాఫ్ అందరూ కూడా ధన్యవాదాలండి. Thank you sir, thank you.